నమస్తే ఫ్రెండ్స్, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సచివాలయం వ్యవస్థ నాకెందుకో ఆ వ్యవస్థ గుర్తొచ్చి నిన్న మహా అద్భుతంగా మహా ఆనందం వేసింది. ఎందుకు ఆ వ్యవస్థ నాకు ఎందుకు గుర్తొచ్చిందంటే, నిన్న మెంతా తుఫాను కారణంగా చాలామంది మనకి నివాసం కోల్పోయిన వాళ్ళు, లేకపోతే ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు పునరావాస కేంద్రానికి వెళ్ళారు. అలా పునరావాస కేంద్రానికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా 80% జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన సచివాలయాల్లో ఉన్నారు. రైతు భరోసా కేంద్రాలు కానీ, సచివాలయాలు కానీ, లేకపోతే ఇంకోటి ఇంకోటి కానీ, ఇలా ఆయన కట్టించిన వాటిల్లోని 80% జనం 80% ఆ బిల్డింగ్లను వాడారు మన చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు నేను చెప్పాలనుకున్న ఆ మ్యాటర్ కాదు, అసలుకి ఆ సచివాలయం అనే వ్యవస్థ ఒక అద్భుతం. నేను నిజంగా దీన్ని మనస్ఫూర్తిగా చెబుతున్నాను, మహా అద్భుతం. మహా అద్భుతం ఎందుకన్నానంటే, నిన్న ఈ మధ్యకాలంలో గవర్నమెంటు 2 సెంట్లు కావాలా, 3 సెంట్లు కావాలా, ఇళ్ల స్థలాలు అప్లై చేసుకోండి అని అన్నారు. నేను కూడా దాని మీద చాలా చాలా వీడియోలు పెట్టా. కింద కామెంట్లు ఏమని వచ్చాయంటే, సార్ ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎవరిని కలవాలి, ఇవన్నీ క్వశ్చన్స్ అడిగేవాళ్ళు. ఎవరు సమాధానాలు చెప్పట్లేదు, ఏదో వెబ్సైట్ అంట, ఇలా అనమాట. అదే అంటే ఏంటి, కనీసం ఇళ్ల స్థలాల్ని ఎక్కడ అప్లై చేసుకోవాలో వాళ్ళకి తెలియట్లా, ఎలా అప్లై చేసుకోవాలో వాళ్ళకి తెలియట్లా, ఇంకా అసలు ఎవరికి చెప్పాలో వాళ్ళకి తెలియట్లా. గందరగోళంలో ఉన్నారు ప్రజలు, ముఖ్యంగా గ్రామస్తులు. ఎందుకంటే వాళ్ళకి చదువు పెద్దగా రాదు కాబట్టి. అదే ఒకసారి మనం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోకి వెళ్ళిపోతామండి. ఆ రోజుల్లో అసలు వాలంటీర్స్ ఇల్లు తిరిగి నీకు ఇల్లు కావాలా, పెన్షన్స్ కావాలా, లేకపోతే ఇంకోటి ఇంకోటి కావాలా, ప్రతి మనిషిని అడిగేవాళ్ళు. ఒక 50 మంది 50 కుటుంబాలకి ఒక వాలంటీర్ అంటే ఎంతో ధైర్యంగా ఉండేది, ఎంతో భరోసాగా ఉండేది, ఎంతో నమ్మకంగా ఉండేది. సాక్షాత్తు ప్రభుత్వం మొత్తం మన గ్రామాల్లో, మన వీధుల్లో, మన ఇంట్లో నడుస్తున్నట్టు తిరగాడుతున్నట్టు ఉంది నాకు అప్పట్లో. ఇప్పుడా ఏం చేయాలో తెలియట్లా, నోటిఫికేషన్స్ వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి, రేషన్ కార్డు సంబంధించినవి వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి, పెన్షన్కి సంబంధించినవి వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి. అంతా కన్ఫ్యూజ్గా ఉంది ఇప్పుడు. ఆ రోజుల్లో అయితే ఎంత సుఖంగా ఉండేదబ్బా. క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలా వాలంటీర్కి చెప్పు, లేదా సదరన్ సర్టిఫికేట్ కావాలా నీకు ఎప్పుడు డేట్లు వస్తారో వాళ్ళు చెప్తారు, లేదా ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలా వాళ్ళకి చెప్పు. ఏ విషయం కావాలన్నా మన ఇంట్లో తిరిగే వ్యక్తికి చెప్పినట్టుగానే మనం అడిగేవాళ్ళం, వాళ్ళు కూడా మనకి చెప్పేవాళ్ళు. నిజంగా గవర్నమెంట్ మన ఇంట్లో నడుస్తుందేమో అన్నంత సుఖంగా ప్రశాంతంగా ఉంది. మరి ఈ రోజున చాలా దూరం ఉంది గవర్నమెంట్, చాలా దూరంగా జరిగిపోయింది. ఎవరి పథకాలు వస్తున్నాయో తెలియదు, ఎవరి గవర్నమెంట్ మన డిఎస్సి కూడా ఎవరికి వచ్చినాయో తెలియదు, ఎవరికి రాలేదో తెలియదు, ఏ బేసిక్ని తీసారో తెలియదు.
నిజంగా ఆ సచివాలయం వ్యవస్థ, ఆ వాలంటీర్ వ్యవస్థ అబ్బా మహా అద్భుతం. నీకు ఇల్లు కావాలా, నువ్వు ఎప్పుడైనా అప్లై చేసుకోమనేవాళ్ళు, ఎప్పుడైనా సచివాలయంలో కలవమనేవాళ్ళు. మరి ఇప్పుడు నిజంగా ఆ వ్యవస్థ నాకు తెలుసుకుంటే చాలా బాధపడేసింది అది పోయినందుకు. మళ్ళీ అది ఆ వ్యవస్థ రావాలని, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తీసుకొచ్చి ప్రజల ఇళ్లల్లోకి ప్రభుత్వం నడయాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు రేషన్ బియ్యం ఇళ్లల్లోకి వచ్చి ఏది రాలేదండి బాబు. ప్రతి పథకం మీ ఇంటి ముంగట ఉండేది. మరి ఇప్పుడు మనం ఎక్కడికో వెళ్ళాల్సి వస్తుంది, పనులు మానుకోలు తిరగాల్సి వస్తుంది. అయినా వాళ్ళు పట్టించుకోవట్లేదు. మన బాధ ఎవరికి తెలియదు. మనం కాళ్ళు కాళ్ళు రాసుకుంటా, కాళ్ళు ఈడ్చుకుంటా మళ్ళీ ఇళ్ళకి వస్తున్నారు ప్రజలందరూ పాపం. సరే, ఏమైనప్పటికీ సచివాలయం వ్యవస్థ మాత్రం అది ఒక గ్రామస్తులకి స్వర్ణ యుగం. అది మళ్ళీ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.